Hi, hello, నమస్తే, welcome to Kiran T V Life. So ప్రస్తుతం ఉన్న కల్చర్ గురించి మాట్లాడుకుందాం. అట్రాక్టివ్ యాడ్స్ చూస్తూ ఉంటారు. యాడ్స్, అట్రాక్టివ్ యాడ్స్ కామన్గా ఎక్కడైనా వస్తూ ఉంటాయి. కానీ మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ త్వరగా అట్రాక్ట్ అయ్యేది న్యూడ్ వీడియోస్ కోసం కానీ, లేకపోతే కాల్స్ గురించి కానీ, వాళ్ళతో కొంత సమయం స్పెండ్ చేయాలని కానీ, ఇలాంటి వాటికి చాలామంది యువత అట్రాక్ట్ అయిపోతూ ఉన్నారు. ఏదైనా కారణం అయి ఉండొచ్చు, హాస్టల్స్లో ఉండొచ్చు, కాలేజెస్లో ఉండొచ్చు, లేకపోతే వర్క్ వైజ్ ఎక్కడికన్నా వెళ్ళి ఉండొచ్చు, ఇంట్లోనే కూడా ఇలాంటి యాడ్స్కి అట్రాక్ట్ అయిపోతూ వస్తున్నారు. ఏంటి అసలు ఏం జరుగుతోంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హైకోర్టు advocate madhu sharma గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఏం జరుగుతోంది అసలు, ఎక్కడి నుంచి ఇది స్టార్ట్ అయింది అని అంటారు? మామూలుగా అయితే మనము వీడియోస్ చూస్తున్నప్పుడు యూట్యూబ్లో కానీ, లేకపోతే ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, ఇంకా ఏ వెబ్సైట్స్కి వెళ్ళినా కానీ అట్రాక్టివ్గా మీరు ఒక గంట అమ్మాయిలతో మాట్లాడాలి అనుకుంటే ఈ రేట్, మీరు ఒక హాఫ్ డే అమ్మాయితో స్పెండ్ చేయాలి, అమ్మాయి మీతో క్లోజ్గా మూవ్ అవ్వాలంటే ఒక రేట్, అమ్మాయి మీతో ఇంకా ఫర్దర్గా మూవ్ అవ్వాలి అనుకుంటే ఇంకో రేట్, ఒక నైట్ అంతా ఉండాలి అంటే ఇంకో రేట్, న్యూడ్గా కనిపించాలి అంటే ఇంకో రేట్. సారీ, నేను ఇలా మాట్లాడుతున్నాను అనుకోకండి, ప్రస్తుతం జరుగుతున్నది ఇది. దీని గురించి ఓపెన్గా మాట్లాడకపోతే నిజంగా పేరెంట్స్కి కూడా అవగాహన లేదు ఏం జరుగుతుందో. మొత్తం అయిపోయాక, మోసపోయాక అప్పుడు లబోదిబోమంటున్నారు. అలాంటి కేసెస్ సార్ సార్కి కూడా చాలా వచ్చాయి. సో ఈరోజు ఇది చాలా అవసరం కాబట్టి డిస్కస్ చేయడం జరుగుతుంది, అవేర్నెస్ కోసం మాత్రమే, ఎడ్యుకేట్ చేయడం కోసం మాత్రమే. సో ఏం జరుగుతుంది అంటారు సార్?
అసలు మీరు చూసారో లేదో, ఒక two three days back Eenadu news పేపర్లో కూడా దీనిపైన పెద్ద చాలా పెద్ద ఆర్టికల్ వచ్చింది. ఇది నిజంగా చెప్పాలంటే ఇది ఒక రకమైన చాలా పెద్ద business business it's a business.
Business.
దీని వెనకాల కోట్లు సంపాదించడానికి రెడీగా ఉన్న ముఠాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో విక్టిమ్ ఎవరైనా అమ్మాయి అయినా అబ్బాయి అయినా విక్టిమ్ అయిన వాళ్ళు ఉన్నారంటే, వాళ్ళు ఒకవేళ ఇన్ కేస్ బయటికి వచ్చి మాట్లాడాలంటే కూడా మాట్లాడలేనంత టెరిఫిక్ సిచ్యువేషన్స్ వాళ్ళకు ఉంటాయి. ఆ రకంగా వాళ్ళు బందీఖానా చేయబడి ఉంటారు. బందీఖానా ఎందుకంటే వాళ్ళు ఎందుకంత మూసేసినట్టుగా ఉంచుతారంటే, ఖచ్చితంగా వీళ్ళు బయటికి వెళ్తే ఈ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి ప్రమాదం. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే, సెట్ ఆఫ్ వీళ్ళ ఐడియాలజీ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మీకు ఫేస్బుక్ పేజెస్ కానీ, ఇన్స్టాగ్రామ్లో పేజెస్ కానీ, ఇప్పుడు స్నాప్చాట్లో కానీ, యూజువల్గా అన్నోన్ పర్సన్స్ నుంచి కూడా స్నాప్స్ వస్తూ ఉంటాయి. మీకు ఇలా ఏం చేస్తారు వాళ్ళు, ఒక వీడియోస్ పెట్టి అట్రాక్టివ్గా మాట్లాడే మాట్లాడేలాగా చేస్తారు. ఇప్పుడు ఇంకా కొత్తగా ఏంటంటే blind date, meet with strangers, ఇలాంటి పేజెస్ కూడా ఎక్కువ పెరిగిపోయాయి,
అవును, యాప్స్ కూడా వచ్చేసాయి చాలా.
ఖచ్చితంగా విపరీతంగా పెరిగిపోయాయి. సో ఈ టైంలో వీళ్ళు ఏం చేస్తారంటే, ఎవరైతే వీటికి అట్రాక్ట్ అవుతారో, ఎక్స్క్లూజివ్గా బాగా అట్రాక్ట్ అవుతారో ఆ అబ్బాయిల్ని అమ్మాయిల్ని క్యాచ్ చేస్తారు. ఫస్ట్ క్యాచ్ చేసి తర్వాత క్యాష్ చేసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు ఒక అబ్బాయి ఉన్నాడు. సో తనకి ఏజ్ వస్తుంది, ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ వస్తున్నాయి, మంచిగా జాబ్ చేస్తున్నాడు, బాగా he is having good earning capacity. దీంట్లో టార్గెట్ కూడా ఎలా ఉంటుంది తెలుసా, కొంచెం మిడిల్ క్లాస్ నుంచి అప్పర్ మిడిల్ క్లాస్ అబ్బాయిలు.
మళ్ళీ మీకు మిడిల్ క్లాస్ తక్కువలో చూసుకోరు వీళ్ళెవరు, మామూలు ఆర్డినరీ వాళ్ళని చూడరు. ఈ మిడిల్ క్లాస్ నుంచి అప్పర్ మిడిల్ క్లాస్ అబ్బాయిలు, మిడిల్ క్లాస్ నుంచి అప్పర్ మిడిల్ క్లాస్ అమ్మాయిలు, వీళ్ళని చూస్తారు. వీళ్ళకి తగిలించేది ఎలా ఉంటుందంటే మిడిల్ క్లాస్ కన్నా తక్కువ ఉన్న అబ్బాయిల్ని, మిడిల్ క్లాస్ కన్నా తక్కువ ఉన్న అమ్మాయిల్ని వీళ్ళకి అటాచ్ చేస్తారు.
ఓకే.
ఎందుకని ఇక్కడ ముఖ్యంగా వీళ్ళ అట్రాక్షన్లో అంటే ఎటు తిరిగి ట్రాప్ చేయాలి, ఐదర్ అబ్బాయినైనా అమ్మాయినైనా పడేసేయాలి, వీళ్ళ వల్ల పడేసేయాలి. ఫస్ట్ అమ్మాయి అయితే అబ్బాయిని పడేసేయాలి, అబ్బాయి అయితే అమ్మాయిని పడేసేయాలి. సో ఫస్ట్ వాళ్ళ యాప్లో కానీ లేదా ఆ పేజ్లో కానీ వాళ్ళు ఒక ఒక అసోసియేషన్ పెడతారు, వీళ్ళకి ఒక గ్యాదరింగ్, ఒక మీటింగ్ పెడతారనమాట. వీళ్ళప్పుడు వెళ్ళి అన్నోన్ పర్సన్ కలిసి కలవడము ఇవి చేసినప్పుడు they charge some amount. యూజువల్గా ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ సింపుల్ అమౌంట్తో స్టార్ట్ చేస్తారు, Five to ten thousand లోపు మధ్యలో ఉంటుంది.
Okay. అది కూడా simple amount, పెద్ద amount five.
Five to ten thousand five to ten thousand ఇవాళ ఏముంది, వీకెండ్ ఈజీగా స్పెండ్ చేస్తున్నారు ఆ అమౌంట్ని. ఫైవ్ టు టెన్ థౌసండ్తో స్టార్ట్ చేయిస్తారు. ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. లేటర్ ఆన్ ఆ అమ్మాయికి కావాల్సినవన్నీ వీడు చూసుకోవాల్సి వస్తుంది.
ఓ
డెఫినెట్లీ తిప్పడం, బయటికి తిరగడం అయితే ఏ, షాపింగ్స్ తీసుకెళ్ళడం అయితే ఏ, ఇంకా ఇంకొక ప్లేస్కి ఏదైనా వెకేషన్కి వెళ్దామంటే అటు తీసుకువెళ్ళటం అయితే ఏ, ఇది స్లో స్లోగా స్టార్ట్ చేస్తారు. వీడికి సంబంధించిన పర్సనల్ ఇన్ఫర్మేషన్ని స్లోగా లాగుతారు, చాలా స్లోగా గ్యాదర్ చేస్తారు అనమాట. పర్సనల్ ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకో. ఆ అమ్మాయి గురించి వీడి ఇన్ఫర్మేషన్ తెలుసుకోలేడు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా, ఏది ఆ ముఠాకి సంబంధించిన వాళ్ళది, వాళ్ళ గురించి వీళ్ళు ఎవరు ఇన్ఫర్మేషన్ తెలుసుకోలేరు, విక్టిమ్ ఎవరైతే ఉన్నారో. బట్ వీళ్ళ ఇన్ఫర్మేషన్ మొత్తం వాళ్ళు తీసుకొని స్లోగా వీళ్ళ ప్రైవేట్ వీడియోస్ కొన్ని వాళ్ళు పెట్టుకుంటారు.
ఓకే.
పెట్టుకొని ఇంకా they starts demanding the money from them. ఖచ్చితంగా నాకు డబ్బులు ఇస్తావా ఇవ్వవా, ఇలాంటి ముఠా గుట్రేట్ చేశారు హైదరాబాద్ పోలీసులు మొన్న ఒక పదిహేడు మందితో. ఇక్కడ మీరు అనుకుంటున్నారేమో ఓన్లీ మన ఇండియన్ పీపుల్, మన రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు, పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు, అలా ఉన్న వాళ్ళు ఉన్నారేమో అనుకుంటున్నారేమో.
అవును.
బట్ ఇవాళ హైదరాబాద్లో దాంట్లో బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, నైజీరియా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, నేపాల్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అదర్ మనకి ఉన్న పక్కన ఏవైతే కంట్రీస్ ఉన్నాయో నియర్ బై శ్రీలంక, వీటన్నిటి నుంచి వచ్చి ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఓకే.
పెద్ద మాఫియా ఇది.
ఓకే.
దీన్ని ప్రశ్నిద్దాము, ఒకవేళ ఎవరన్నా తిరగబడ్డా వాళ్ళ ప్రాణాలు కూడా ప్రమాదం ఉన్న పరిస్థితి ఉంది వాళ్ళ పిల్లలకి.
రైట్. అండ్ ఇలా అన్నోన్ నెంబర్స్ నుంచి కూడా కాల్స్ వస్తూ ఉంటాయి, video calls అని.
hundred percent అన్నోన్ నెంబర్ నుంచి వీడియో కాల్స్ వచ్చి తెలియక గబుక్కున ఆ వీడియో కాల్ని ఆన్సర్ చేస్తే కనుక వాళ్ళ వీడియోని ఇమ్మీడియట్ రికార్డ్ చేసి బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు.
ఓకే.
అది ఇమీడియట్లీ సైబర్ క్రైమ్ కంప్లైంట్ ఇస్తాం, అవి అవ్వకుండా చూస్తాము, అది పెడతాం. అందుకే ఏదైనా అన్నోన్ నెంబరు తెలియనిదైనా సరే ఫస్ట్ వీడియో కాల్ వస్తుంది, అసలు ఆన్సర్ చేయకూడదు. గబుక్కున ఆన్సర్ చేస్తున్నారంటే మీకు రేర్ కెమెరా ఏదైతే ఫ్రంట్ కెమెరా ఉందో ఆ ఫ్రంట్ కెమెరాని మూసేసి ఆన్సర్ చేయండి.
ఓకే, ఇదొక టిప్.
ఇదొక టిప్పు.
రైట్.
హండ్రెడ్ పర్సెంట్ ఫ్రంట్ కెమెరాని మూసేసి ఆన్సర్ చేయడం is the best way. ఇట్లనే ఈ మాఫియా అంతా ఇలా రన్ అయిపోయి కొన్ని లక్షలు డిమాండ్ చేస్తారమ్మా, ఏముండదు. ఇంకొన్ని ఇంకొక దరిద్రం చెప్తాను, ఇందులో బాగా క్లోజ్ అయిపోయి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఫ్యామ్ వీళ్ళ ఫ్యామిలీస్ కూడా పరిచయం అవుతారు.
ఒక ఎక్స్టెంట్లో ఒక కేసులో ఒక అమ్మాయి ఒక అబ్బాయిని బాగా కలిసి బాగా పరిచయం ఏర్పడిపోయింది. ఆ అబ్బాయితో పరిచయం ఏర్పడే ఆ అబ్బాయిని పెళ్లి కన్నా ముందే ఇంటర్ కోర్స్ చేసేలాగా ప్రేరేపించారు, sex చేసేలాగా ప్రేరేపించి తర్వాత ఈ అబ్బాయి ద్వారా ఫ్యామిలీ వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీని పరిచయం చేసుకొని అసలు ఈ అమ్మాయే మాకు బెస్ట్ కోడలు అన్న రేంజ్లోకి తీసుకెళ్ళారు.
Okay. ఓకే.
తీసుకువెళ్ళి ఈ ఈ అమ్మాయి అదంతా డ్రామా, పాపం వీళ్ళెవరికి తెలియదు. ఈ అమ్మాయి ఇలా వాళ్ళ బెస్ట్ కోడలు అన్నంత సిచ్యువేషన్లోకి తీసుకెళ్ళిన తర్వాత స్లోగా వీళ్ళందరూ ఆప్ట్ అయ్యాక ఈ అమ్మాయి స్లో స్లోగా గొడవ స్టార్ట్ చేయడం మొదలుపెట్టింది. ఆ ఇంట్లో పెళ్ళి కాలేదు ఇంకా అప్పటికి,
Okay. Before marriage ఇదంతా.
Before marriage slow స్లోగా ఈ అమ్మాయి గొడవ స్టార్ట్ చేయడం మొదలుపెట్టింది ఆ ఇంట్లో.
హుహు.
ఏమని ఇప్పుడు ఏమని పెడుతుంది ఫిట్టింగు, మీ అమ్మా నాన్న సరైన వాళ్ళు కాదు, లేదా మీ అమ్మా నాన్న ఇలా అంటున్నారు అని ఈ అబ్బాయి నుంచి వాళ్ళని డివైడ్ చేయడం. సో వీళ్ళలో వీళ్ళలో గొడవ పట్టేసి దాన్ని పెద్ద చేసి నన్ను తర్వాత ఏం చేసిందంటే ఎంత దాకా సిచ్యువేషన్ తెచ్చిందంటే వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడి, ఈ అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడి మీ వాళ్ళే కావాలని చేశారు నన్ను, నన్ను వాడుకొని వదిలేసావు నువ్వు,
ఓకే.
నీ మీద క్రిమినల్ కేసెస్ పెట్టేస్తాను, నీ ఫ్యామిలీని నడు రోడ్డు మీద లాగుతా, నేను మీడియాకి వెళ్తా, నీ పరువు తీసేస్తా, ఈ ట్రెండ్ అనమాట. ఇది ఇదంతా they are well trained, ఇదొక రకమైన ముఠ.
సో ఇది ఏ ఏజ్? okay. హుహు.
సో వీళ్ళు ఏం చేస్తారు, ఇమీడియట్గా వచ్చేసి నన్ను పెళ్లి చేసుకుంటాను మోసం చేశాడని చెప్పేసి కేసెస్ పెడతారు, రెడీ అవుతారు.
హ్మ్.
లేదా కేసు వద్దు అనుకుంటావా, నన్ను సెటిల్ చేసి నన్ను పంపించండి, నా జీవితం ఆగం చేసావు కదా అని they demand a huge money. So ఈవిడ తరపున ఒక ఇద్దరు పెద్ద మనుషులు వస్తారు వీళ్ళతో మాట్లాడడానికి, ముఠాలో వాళ్ళు వాళ్ళు కాలుకేస్తే వేలికేస్తారు, వేలికేస్తే కాలుకేసి మాట్లాడతారు.
ఆ ముఠాల్లో వాళ్ళే.
ఎంతసేపు వాళ్ళు ఏం మాట్లాడినా ఈ అమ్మాయికి అన్యాయం జరిగింది, అన్యాయం చేశారు, ఏమి ఇస్తారు, ఇదే ఉంటుంది.
హ్మ్. Somehow they will demand the money.
Somehow they demand, అంతే అమౌంటే కావాలి వాళ్ళకి. ఈ అమౌంట్ ఎంత ఎక్స్టెంట్కి వెళ్తుందో తెలుసా, క్రోర్స్ ఆఫ్ రూపీస్ డిమాండ్కి వెళ్తుంది.
ఓ
ఫ్యామిలీలు ఆస్తులు అమ్మి వీళ్ళకి కట్టేంత ఉన్నాయి. అలా బలైపోయిన కుటుంబాలు ఉన్నాయి.
రైట్. ఇవి బయట చెప్పుకోలేరు.
నా దగ్గరకు వచ్చిన ఫ్యామిలీస్ ఉన్నాయి.
హ్మ్.
ఇలా ఒక అమ్మాయి చేస్తే మేము తర్వాత ప్రైవేట్ డిటెక్టివ్ని పెట్టి ఎంగేజ్ చేసుకుంటే ఈ అబ్బాయి సిక్స్త్ వన్ అని తెలిసింది మాకు,
ఓకే.
ఆ అబ్బాయి సిక్స్త్ వన్ అని తెలిసింది మాకు.
హుహు.
అంత స్లో స్లో స్లోగా ఎంక్వైరీ కండక్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే అంత వచ్చిందనమాట ఇన్ఫర్మేషన్.
రైట్.
అంత దారుణం దారుణం, ఎంత అందులో సమస్య లేదు.
ఇదంతా
They demand huge money.
Okay.
మీకు అందరూ అనుకుంటారు మ్యారేజ్ అయిపోయాక గొడవ వస్తే యాలిమనీ ఇవ్వాలి, ఇది ఇవ్వాలి, వైఫ్తో ఇష్యూస్ వస్తే యాలిమనీ ఇవ్వాలి, అదొక ఎత్తు అయితే ఇవాళ పెళ్ళికి ముందు జరుగుతున్న తతంగం ఇది. నేను అందుకే చెప్తాను, మీరు లివినా ఫ్రెండ్షిప్పా ఇంకొకట మీరు వాళ్ళతో కలిసి మూవ్ అవుతున్నారా, చాలా జాగ్రత్తగా మూవ్ అవ్వండి.
రైట్.
ఎక్కడ చిన్న పొరపాటు చేసినా లైఫ్ స్మాష్ అయిపోతుంది, కోలుకోలేని దెబ్బ తగులుతుంది. ఇది ఎంత దారుణంగా ఉంటుందంటే మెంటల్ స్ట్రెస్, మానసికమైన ఒత్తిడి. Not only that member, ఆ ఒక్క అబ్బాయి కాదు, ఫ్యామిలీ మెంబర్స్ మొత్తానికి మానసికమైన ఒత్తిడి.
ఫ్యామిలీ మొత్తం.
బయటికి చెప్పుకోలేరు, కక్కలేరు, మింగలేరు. పోనీ ఎవరైనా పెద్ద మనుషులు దింపుదామా, వీళ్ళ పరువు పోతుందేమో అని ఆలోచించుకుంటూ ఉంటారు.
అవును.
ఫైనాన్షియల్గా ఒత్తిడి, ఆర్థికమైన ఒత్తిడి, అంతే కదా. మరి ఇప్పుడు డబ్బులు తెచ్చి కట్టాలి కదా, వీడు ఎంత ఎంత సంపాదించి వీడి జీతానికి ఎంత సంపాదించి ఎంత కాంపన్సేట్ చేయగలడు, ఇవన్నీ ఎన్ని ఆలోచించుకోవాలి వీటిల్లో.
అవును. ట్రూ.
అవును.
తెలిసి తెలియని తొందరపాటుతనాల వల్ల, తెలిసి తెలియని యాప్స్లో మాయలో పడి, మోజులో పడి, ఇవాళ ఇదనే కాదమ్మా, మ్యాట్రిమోనీ యాప్స్లో కూడా మ్యాట్రిమోనీ యాప్స్లో కూడా ఇది స్పష్టంగా చెప్తున్నాను, పెళ్ళి అయిపోయినా సరే పెళ్ళి అవ్వలేదని ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి సింగిల్గా ఉన్నామని చెప్పి అబ్బాయిని ట్రాప్లోకి తింపి మ్యాట్రిమోనీ వెబ్సైట్స్ నుంచి కూడా తీసుకుంటున్నారు.
అవును సార్.
అయినా ఈ మధ్య అల్లరి నరేష్ గారు ఒక సినిమా తీశారు, వాస్తవం ఆ సినిమాలో తీసింది, it's a truth, it's a real story. నన్ను అడిగితే అలా జరుగుతుంది.
ఓకే.
ఆయన ఖచ్చితంగా మ్యాట్రిమోనీ యాప్స్ మీద ఒక మంచి సినిమా తీశారు, ఆయన అద్భుతమైన సినిమా తీశారు.
రైట్.
అది నిజంగా ఎడ్యుకేట్ చేసే సినిమా అది సమాజాన్ని. ఇవాళ అవసరం. ఇవాళ అబ్బాయిలు తొందరపడ్డారు అంటే చాలా నష్టపోతారు.
సార్, ఇందులో అబ్బాయిలు ఒక్కళ్ళే ఉన్నారంటారా, అమ్మాయిలు కూడా?
అమ్మాయిల ఇది వాస్తవం నాన్న, ఎందుకంటే అమ్మాయిల పర్సంటేజ్ తక్కువ ఉంది ఇలాంటి మాఫియాలో. అంటే అమ్మాయిల్ని ఎర వేసి అబ్బాయిల దగ్గర డబ్బులు గుంజే పర్సంటేజ్ ఎక్కువ ఉన్నారు. అలానే అబ్బాయిల్ని కూడా టాప్ క్లాస్ ఫ్యామిలీ అమ్మాయిల్ని టార్గెట్ చేయమని చెప్పే ముఠా కూడా ఉంది, అది కూడా ఉన్నారు వాళ్ళు. ఆ అమ్మాయిలకు సంబంధించిన, ఎందుకు నాకు దగ్గరకు ఒక టూ డేస్ బ్యాక్ ఒక పేరెంట్స్ వచ్చారు, ఒక టూ త్రీ డేస్ బ్యాక్ ఆయన వచ్చారు. వచ్చి చాలా పెద్దింటి అమ్మాయి, అమ్మాయి చాలా పెద్దింటి అమ్మాయి, she studying degree second year, degree second year చదువుతున్న అమ్మాయిని ట్రాప్ చేయించాడు ఇలానే ఈ గ్యాంగ్ వాళ్ళే చేయించి ఆ అమ్మాయితో వాడు ఆ దుర్మార్గుడు video call, nude video call మాట్లాడేంత చేశాడు.
ఓకే సార్, ఇది అమ్మాయిలు అబ్బాయిలు అని కాకుండా పెళ్ళైన ఆడవాళ్ళు కూడా ఇలాంటి వాటికి మోసపోతున్నారు, అట్రాక్ట్ అవుతున్నారు అని.
అక్కడ దాకా తీసుకెళ్ళాడు సిచ్యువేషన్. లేదు చెప్తాను, అదే అది నేను నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ఈ అమ్మాయి చేత న్యూడ్ వీడియో కాల్ చేయించేంత స్థితికి తీసుకెళ్ళాడు వాడు.
రైట్.
తీసుకువెళ్ళి ఈ అమ్మాయి చేసిన కాల్స్ని సేవ్ చేసుకుని వాడు స్టార్టెడ్ డిమాండింగ్ మనీ.
ఓకే.
ఈ అమ్మాయి ఒక ఎక్స్టెంట్ వరకు ఇచ్చింది, స్టూడెంట్ కదా పాపం, not earning. So డబ్బు కావాలంటే ఎవరిని అడగాలి?
ఆబ్వియస్లీ ఫాదర్, పేరెంట్స్.
పేరెంట్స్ని అడగాలి. ఎందుకో వాళ్ళ ఫాదర్కి అనుమానం వచ్చింది, ఏంటి అమ్మాయి ఇంత కొన్ని రోజుల నుంచి చాలా డల్గా ఉంటుంది, సఫర్ అవుతుంది, డబ్బు డిమాండ్ చేస్తుంది, డబ్బులు ఇబ్బ అడుగుతుందండి, ఏంటి అసలు ఏం జరుగుతుందని చెప్పి స్లోగా కూర్చొని ఆయన అడిగితే ఆయన కూడా కంగు తినేంత విషయాలు. డిగ్రీ సెకండ్ ఇయర్లోనే ఆ అమ్మాయి, అంటే ఇప్పుడు అసలు ఇంటర్మీడియట్ నుంచే మొదలైన అమ్మ, చాలా దారుణంగా ఉంది పరిస్థితి, నిజంగా చాలా దారుణంగా పరిస్థితి ఉంది.
అవును సార్. అవును.
న్యూడ్ వీడియో కాల్స్ చేసి ఆ అబ్బాయితో ఒకటి రెండు సార్లు కలిసిందంటే అమ్మాయి. వాళ్ళ ఫాదర్ చెప్పుకునేటప్పుడు చెప్పేటప్పుడు నాకైతే కళ్ళమ్మట నీళ్ళు ఆగలే ఆయనకైతే.
ఓకే.
ఆయన వాళ్ళ బాధపడుతూనే ఉన్నారు. ఆయన చెప్తే ఏ కన్న తండ్రి చెప్పుకోగలుగుతాడు ఆ విషయాన్ని?
అవును, డెఫినెట్గా.
ఏ కన్న తండ్రి చెప్పుకోలేడు. ఇప్పుడు ఆ అమ్మాయి అక్కడ చదువు మాన్పించాలా, కంటిన్యూ చేయాలా? ఆయన అడిగింది, నేను ఇక్కడ నుంచి ఇంకో దేశం పంపించేనా మా అమ్మాయిని.
అంటే జరిగిన ఒక్క ఇన్సిడెంట్.
ఇవాళ నా ఈ విషయం ఏంటంటే ఆ పిల్ల కూడా ఇప్పుడు చాలా బాధపడిపోతుంది, నేను తెలిసి తెలియక తప్పు చేశాను, నేను ఎలా రికవర్ అవ్వాలి, దీని నుంచి ఎలా బయటికి రావాలి, ఇది బయటికి పోతే నా పరిస్థితి ఎలా ఉంటుంది.
అంటే ఇంత దారుణమైన కండిషన్స్లో ఉన్నాయి. ఒక్కసారి ఇదంతా క్రిమినల్ కేసెస్ అయ్యి పొజిషన్ అయ్యి పిల్లలందరూ బయటపడాలి అంటే will take time. ఇలా ఎంతమంది ఎన్ని కేసులు అప్రోచ్ అవుతున్నారు రోజుకి.
సో సార్, ఇలాంటివన్నీ చూసిన తర్వాత డెఫినెట్గా social media వల్ల ఉపయోగాలు ఎన్నైతే ఉన్నాయో ఆ, ఇలా చెడు కూడా జరిగే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి డెఫినెట్గా తల్లిదండ్రులు కానీ యూత్ ఎవరైతే ఉన్నారో ఇలాంటి వాటికి అట్రాక్ట్ అవ్వకుండా ఉండడమే మంచిదని అంటారు. అండ్ ఫర్దర్గా ఏమన్నా వచ్చినా కానీ భయపడకుండా ఫస్ట్ స్టెప్లోనే మీలాంటి వాళ్ళని అప్రోచ్ అవుతే డెఫినెట్గా యూజ్ ఉంటుంది అని అనిపిస్తుంది.
అంటే టెక్నాలజీ ఎంత పెరిగి ఎంత ఉపయోగపడుతుందో అంత డ్యామేజ్ కూడా చేస్తుంది.
డెఫినెట్లీ.
ఆ డ్యామేజ్లోకి వెళ్ళాలా వద్దా అనేది అది మన విజ్ఞతకు వదిలేయాల్సిన అవసరం ఉంది. నేను ఇందులో కూడా ఎందుకు చెప్తాను, ఇవాళ పేరెంట్స్ ఇద్దరు బిజీ అయిపోయి పిల్లలకి ఒక రకమైన ప్రేమ తగ్గింది అన్న ఫీలింగ్లోకి పిల్లలు వెళ్ళిపోతున్నారు.
డెఫినెట్లీ. అవును సార్.
సో దానివల్ల ఏమవుతున్నారంటే పిల్లల్ని ఎవరైతే ప్యాంపర్ చేస్తున్నారో ఇలా బయట నుంచి వచ్చి, this is pampering, ఇది ఇది ప్యాంపరింగ్. ప్యాంపర్ చేసి హండ్రెడ్ పర్సెంట్ ముగ్గులోకి దింపుతారు.
అవును.
బుజ్జి కన్నా నీకేం కాదు నేనున్నా నేను చూసుకుంటా అంటాడు. అంటే తల్లిదండ్రుల కన్నా వీడు గొప్ప చూసుకోగలడు, వాడు తింటానే దిక్కు ముక్కు ఉండదు అక్కడ. ఇది ప్యాంపరింగ్. ఈ ప్యాంపరింగ్ చేసి ముగ్గులోకి దింపి తర్వాత డబ్బులు డిమాండ్లు చేసి పాపం వాళ్ళ పెళ్ళిళ్ళు అవ్వకుండా చేసి తర్వాత మనం కేసులు పెట్టి వాళ్ళ మీద దీన్నంతా పోరాడి చేసేలాగా మళ్ళీ ఈ స్థితిలోకి తెస్తారు.
రైట్.
అలా బలైపోయిన మగపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు. మగపిల్లల జీవితాలు అయితే ఇంకా బుగ్గిపాలు అయిపోయినట్టే నేను చెప్తున్నాను. ఆడపిల్లలు అంటే అక్కడ తప్పుకుంటారు, వెళ్ళిపోతారు, కేసు పెట్టాలో వద్దా, వాడిని ఎక్కడొక్కడ భయపెడతారు, క్లోజ్ చేస్తారు, అవుతారు. బట్ మగపిల్లాడి మీద కేసు పడిందా వాడి జీవితం అన్యాయం అన్యాయం. వాడు సెటిల్మెంట్ చేసుకునేంత వరకు వాడిని వాళ్ళు వదిలిపెట్టడం కూడా వదిలిపెట్టరు.
సో ఇలాంటి వాటి
క్లియర్ కట్గా వీడు దొరికిపోయి ఉంటాడు వాళ్ళకి,
సరెండర్ అయిపోతారు, మొత్తం.
సరెండర్ అయిపోతాడు, బయటపడలేడు వాడు. బయటపడటానికి ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఎంత లాలూచి చేయాల్సి వస్తే వాడు బయటపడతాడు అప్పుడు ఆ కేసు నుంచి.
రైట్. సో మీరు ఇప్పుడు ఇంకా పై పైనే చెప్తున్నారు, ఇంకా డీప్గా దీంట్లో ఎంతో ఉంటుంది కదా దాంట్లోకి దిగాక.
చాలా చాలా అసలు ఇంకా ఇంకా నేను చాలా బేసిక్ ఎగ్జాంపుల్స్ మీకు చెప్పింది, చాలా బేసిక్. అసలు వీటిలో కొన్ని కేసెస్ చూస్తే అసలు మైండ్ అనేది పనిచేయదు మనకి.
రైట్.
అలాంటి దారుణమైన కేసులు పూర్తిగా ఫ్యామిలీస్ సూసైడ్ చేసుకునేంత వరకు వెళ్ళి వెనక్కి వచ్చిన కుటుంబాలు నేను చూశాను.
రైట్. సో ఇలాంటి మ్యాట్రిమోనియల్ యాప్స్ కానీ, లేకపోతే అట్రాక్టివ్ వెబ్సైట్స్ కానీ, లేకపోతే ఇలాంటి వీడియో కాల్స్ కానీ, ఏమన్నా కొత్త నెంబర్స్ నుంచి కానీ కొత్త అట్రాక్టివ్గా ఏదైనా ఉన్నప్పుడు డెఫినెట్గా వాటి వరకు వెళ్లకుండా అవాయిడ్ చేయడమే మంచిది అని అంటారు.
Hundred percent.
Right sir, thank you so much for the valuable information sir. Thank you.